తాను సాగు చేసిన వరి చేను నీరు లేక ఎండిపోయిందని సూర్యాపేట జిల్లాకు చెందిన ఓ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమలగిరి మండలం చింతలకుంట తండాకు చెందిన సోడా శ్రీను 3 ఎకరాల్లో వరి సాగు చేశారు. ఎస్ఆర్ఎస్పీ కాలువ ద్వారా నీరందక వరి చేను ఎండిపోయిందని శ్రీను ఆవేదన వ్యక్తం చేశారు. లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి బోర్లు వేసినా ఫలితం లేకుండా పోయిందన్నారు. ప్రభుత్వం స్పందించి తనకు నష్టపరిహారం చెల్లించాలని రైతు శ్రీను ప్రభుత్వాన్ని కోరారు.
వారం రోజులకు సరిపోట్లే. అప్పటికి కూడా ప్రాబ్లం ఎంత అవుతుందంటే పొలం అంతా ఎండిపోయిందండి. పొలం ఎండిపోవడం వల్ల మా బోర్లన్నీ వేసి వేసి కష్టపడుతున్నాం. 3 పొక్కలు వేసినాం, ఒక్క పొక్క కూడా పడతలే. 3 లక్షలు వేలు వేలు ఒక ఎకరానికి 40,000, 3 ఎకరాలు భూమి నాటు పెట్టి పిండి బత్తాలు కూడా ఇన్ని ఉన్నాయండి. చల్లుకొని చల్లుకుంటే ఆఖరికి వస్తారు, సచ్చకాడికి వస్తుంది జీవితం. ఎందుకు ఇప్పుడు కనీసం నాకు 40,000 రూపాయలు ఒక ఎకరానికి నష్టపడడం జరిగింది. నాకు డబ్బులు రావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు సచ్చుడు ఒకటి తప్ప వేరే ఏం లేదు. ఇక నెక్స్ట్ ఆప్షన్ తెచ్చిన కాడ డబ్బులు ఏడని తేవాలి? గవర్నమెంట్ని దండం పెట్టి కోరుకుంటున్నా, నాకు తక్షణంలో నాకు డబ్బులు కావాలని కోరుకుంటున్నా.